The secret Telugu talk 5. Just imagine, దీన్ని ఒక్కసారి వీలైతే కళ్ళు మూసుకొని ఊహించండి. మీకోసం ఏదంటే మీకోసం ఏ పని అంటే ఆ పని చేసే ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారనుకోండి. ముగ్గురు మీకోసం ఏమైనా చేస్తారు, ఏదైనా చేస్తారు. ఏ టైముతోని ప్లేస్తో సంబంధం లేకుండా మీకోసం వాళ్ళ ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధం. వాళ్ళు పని చేసేదే మీకోసం. ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారనుకోండి, అప్పుడు ఎలా ఉంటుందో కాసేపు ఊహించండి. మీరు ఏం అడిగినా చేస్తారు, ఏ టైంకి ఎక్కడికి రమ్మన్నా వస్తారు. అండ్ మీకు ఎలాంటి సమస్య అయినా సరే వాళ్ళు తీరుస్తారు. మీరు అడిగిన వెంటనే మీరు ఏది అడిగితే అది చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఒక ముగ్గురు వ్యక్తులు మీకోసం వాళ్ళ జీవితం మొత్తాన్ని త్యాగం చేసి, వాళ్లకు జీవితం అంటూ లేకుండా మీకోసమే జీవితాన్ని త్యాగం చేస్తూ, వాళ్ళు మీ జీవితమే వాళ్ళ జీవితంగా భావిస్తూ వాళ్ళు అందులోనే ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలా ఒక ముగ్గురు మీకోసమే ఉంటే అలా ఉంటుంది. ఒక ముగ్గురు కాదండి, ఒక 30 మంది ఉన్నారు, మీకోసం ఉన్నారు. మీరు ఏం అడిగితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలా ఉంటుంది? 30 కాదు, 300 మంది, 3000 మంది ఉన్నారనుకోండి. మీకోసం ఒక 3000 మంది పనిచేసేవాళ్ళు, మీరు ఏది అడిగితే అది ఇచ్చేవాళ్ళు ఒక 3000 మెంబర్స్ ఉన్నారనుకోండి, ఎలా ఉంటుంది? జస్ట్ ఇమాజిన్, అద్భుతంగా ఉంటుంది కదా. అప్పుడు మీకున్న ఎనర్జీ ఎలా ఉంటుంది? కానీ మార్క్ this word, మీకోసం 3000 మంది మాత్రమే కాదండి, ఈ ప్రపంచం, ఈ విశ్వం అంతా మీకోసం పనిచేస్తుంది. సరే, మొదటిసారి ఇది కొంతమంది నమ్మకపోవచ్చు, బట్ మీకోసం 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 ముగ్గురు 33,000 మంది కాదు, ఈ విశ్వమంతా మీకోసమే పనిచేస్తుంది. ఈ భావనని వీలైనంత ఎక్కువ లోతుగా పోనివ్వండి. ఇది ఊహ కాదు, ఒకవేళ ఇది నిజం కూడా. మీరు నిజంగా ఆ విధంగా ఊహించడం, భావించడం మొదలు పెడితే మీకు తెలియకుండానే మీ చుట్టుపక్కల అన్ని పరిస్థితులు సహజంగా చాలా తేలిగ్గా మారుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, మన కోసమే అన్నీ పనిచేస్తున్నాయి, ఈ విషయం అంతా పనిచేస్తుంది. జనరల్గా ఇప్పుడు సీక్రెట్ బుక్లో ఉన్న అద్భుతమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, how to use the secret, how to use the law of attraction అనే కాన్సెప్ట్ని సీక్రెట్ బుక్ నుంచి తీసుకున్నాను. ఇందులో 3 స్టెప్స్ ఉంటాయి. అందులో ఒక చిన్న కథ ఉంది స్టార్టింగ్లోనే, అలావుద్దీన్ అద్భుత దీపానికి సంబంధించి. అలావుద్దీన్కి ఒక ల్యాంప్ దొరుకుతుంది. ఆ ల్యాంప్ని ఇట్లా రబ్ చేయగానే అందులోకి వెళ్ళి ఒక జీనీ, ఒక ఒక జీనీ వస్తుంది. ఇంకా జీనీ ఇలా అంటుంది, your wish is my command, మీరు కోరిక నా ఆజ్ఞ అని. అంటే మీరు ఏం కోరుకున్నా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కాకపోతే ఆ కథలో ఏంటంటే లిమిటేషన్ ఉంది. అక్కడ కేవలం 3 కోరికలు మాత్రమే కోరుకోవాలి. బట్ ఇక్కడ యూనివర్స్ మీకోసం పనిచేస్తుంది, మీకోసమే పనిచేస్తుంది. మీరు ఏం అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దీన్ని మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే సత్యాలకి నమ్మకంతో పని లేదు. ఇదొక సత్యం. మీరు ఏం అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సో ఏం అడుగుతారు? అడగడం అంటే ఏంటంటే మీరు ఏది ఆలోచించినా సరే, ఏది భావించినా సరే యూనివర్స్ దాన్ని అడగడంగానే భావిస్తుంది. సో భావించి దానికి తగ్గట్టుగా అటువంటి విషయాల్ని, అటువంటి వ్యక్తుల్ని, అటువంటి సిచ్యువేషన్స్ని క్రియేట్ చేసి మీ ముందుంచుతుంది. సో మీరు మంచి వాళ్ళ, చెడ్డ వాళ్ళ, గొప్ప వాళ్ళ, డబ్బున్న వాళ్ళ, లేని వాళ్ళ, లేకపోతే ఇంతకుముందు మంచి చేశారా, చెడు చేశారా, ఇవన్నీ కాదు. మీరు ఈ క్షణంలో ఏదైతే భావిస్తున్నారో, ఏదైతే ఆలోచిస్తున్నారో దానికి తగ్గట్టుగా యూనివర్స్ స్పందించి, మొత్తం యూనివర్స్ అంతా మీకోసం స్పందించి దాన్ని మీ ముందుంచుతుంది. So this is the way to use the secret. Command this universe. Command. మీకేం కావాలో కమాండ్ చేయండి. ఈ యూనివర్స్ ఒక జీనీ లెక్క, ఒక ఎంప్లాయీ లెక్క మన కోసం పనిచేస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకుంటే. సో ముందుగా నేను ఒకప్పుడు అయ్యో నా కోసం ఎవరు లేరు అని ఒక చిన్న బాధ, లోపల లోపల ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా, ఫ్రెండో ఇట్లాంటి కొంతమందికి ఉంటూ ఉంటుంది. బట్ థింగ్ ఏంటంటే నిజానికి మన కోసము విశ్వమంతా ఏకమై ఉంది. విశ్వమంతా ఏకమై మన కోసం పనిచేస్తుంది. బట్ దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలో తెలియక మనం చాలా ఇబ్బందుల్లో పడుతున్నాం. మన కోరికల్ని నెరవేర్చడం కోసం ఈ యూనివర్స్ సిద్ధంగా ఉంది. ఎలాంటి సిచ్యువేషన్స్ కావాలి, ఎలాంటి ప్రజలు మన జీవితంలో ఉండాలి, ఎలాంటి విషయాలు మనం ఎక్స్పీరియన్స్ కావాలనేది పూర్తిగా నిర్ణయించుకునేది మనమే. సో దానికోసం ఈ క్రియేషన్ ప్రాసెస్ని, ఇందులో ఒక 3 స్టెప్స్ ఉన్నాయి. దాన్ని మనము ఎట్లా యూజ్ చేసుకోవాలో తెలియాలి. నేను ఒక్కొక్క స్టెప్ని నెక్స్ట్ వీడియోస్లలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కొక్క స్టెప్, స్టెప్ 1 ఒక వీడియోలో, స్టెప్ 2 ఇంకొక వీడియోలో, స్టెప్ 3 ఇంకొక వీడియోలో. సో ఈ మూడింటిని if you understand very clearly మీ లైఫ్లో అద్భుతాలు జరుగుతాయి. మీకోసం ఎవరు లేరని మీరు ఫీల్ కాకండి. ఎందుకంటే నిజంగా మీకోసం అయితే మీరు don't depend on the people. మీరు మనుషుల్ని చూడకండి, మనుషుల మీద ఆధారపడకండి. ఎందుకంటే కంటికి కనిపించినటువంటి ఒక శక్తి ఉంది, అది మీకోసం పనిచేస్తుంది. దాన్ని నేచర్, యూనివర్స్ అని రకరకాల పేర్లతో పిలవచ్చు. యూనివర్స్ అనగానే ఈవెన్ మీ కంటికి కనిపిస్తుంది మాత్రమే కాదు, కంటికి కనిపించకుండా ఉన్న ఒక అనంతమైనటువంటి శక్తి మీకోసం పనిచేస్తుంది. మీరు కోరిన విధంగా మీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. కావాలంటే ఆ 3 స్టెప్ ప్రాసెస్ని మీరు యూజ్ చేసుకున్న తర్వాత చూడండి, అండ్ the life Starts changing. Command the universe. మీరు భయంతో లేకపోతే అడగాల్సిన అవసరం లేదు. సో కమాండ్ the universe, ఇది మీకోసం పనిచేస్తుంది. First you have to get that confident. నిజంగానే మీకోసం యూనివర్స్ అంతా పనిచేస్తుంది, మీకోసం పనిచేస్తుంది, మీరు ఏం కోరినా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ విషయాన్ని మీ హృదయం లోపలికి పోనివ్వండి. ఇప్పటివరకు మీ జీవితంలో ఉన్న ప్రతిదీ కూడా మీరు తెలుసో తెలియక కోరిందే. సో ఈ విషయాన్ని వీలైనంత ఎక్కువగా మనసులో పెట్టుకోండి. మన లైఫ్లో పూర్తి బాధ్యత మనదే, because we are the 100% responsible, we are the creators of our life. మళ్ళొకసారి చెప్పనివ్వండి, మీరు కోరుకున్న ప్రతీది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కోరినవన్నీ ఇవ్వడానికి యూనివర్స్ సిద్ధంగా ఉంది. ఓకే, మీరు దాన్ని కమాండ్ చేయండి, దానికి తగ్గట్టుగా మీ సిచ్యువేషన్స్, పర్సన్స్ అన్నీ మొత్తంగా మీకోసం మారిపోతాయి. దీన్ని మీ మనసు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఎందుకంటే లా ఆఫ్ గ్రావిటీ ఉంది, దాన్ని ఎవరు నమ్మాల్సిన పని లేదు. పైకేసిన ఏ వస్తువుని కింద పడుతుంది, మీ నమ్మకంతో పని లేదు, because it's లా. అట్లాగే లా ఆఫ్ అట్రాక్షన్, మీకోసం యూనివర్స్ మీరు కోరినవన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీ నమ్మకంతో పని లేదు, మీరు కోరినవన్నీ ఇస్తుంది. మీరు ఏం కోరుకుంటారో చూడండి, ట్రై చేయండి, టెస్ట్ చేయండి, ఎక్స్పెరిమెంట్ చేయండి. ఓకే, సో దీన్ని ఎలాగా యూజ్ చేసుకోవాలి అనేది, how to use the law of attraction, how to use the secret, 3 steps ఉన్నాయి. సో ఆ 3 స్టెప్స్ని ఆస్క్, బిలీవ్ అండ్ గెట్, వాటిని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం నేను చేస్తాను నెక్స్ట్ వీడియోలలో. Thank you very much. Have a great day. Bye.